Hello friends, welcome to my channel Tasty Recipes. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మన వీడియోలో తోటకూర పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం నేనైతే 2 కట్టల తోటకూరను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని కూడా గరిటెతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. నేనైతే ఈ కర్రీ కోసం 2 టొమాటోలు, 4 పచ్చిమిరపకాయలు, 4 ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలను అయితే తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటో ముక్కలు కూడా వేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మగ్గాయి కదా. ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న, కట్ చేసి పెట్టుకున్న తోటకూరనైతే ఈ తాలింపులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతో ఓసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తర్వాత మూత తీసి చూసినప్పుడు మొత్తం కూడా బాగా మగ్గిపోయింది. తోటకూర మొత్తం మగ్గిపోయింది. మళ్ళీ మూత పెట్టుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, నేనైతే ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఏదైనా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 2 కట్టల తోటకూరకు 2 స్పూన్ల కారం అయితే వేశాను. దీంట్లో ఎల్లిపాయలు, ధనియాల పొడి ఏది వేయట్లేదు. ఎందుకంటే మేము కారం పట్టేటప్పుడే దాంట్లో ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు మూడింటిని కూడా వేసుకొని ఆ కారాన్ని అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ గరిటతో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి గరిటతో కలుపుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది.
కొంచెం చింతపండు అనేది కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు వేసుకుని ఉంటే కొంచెం పుల్లగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కాబట్టి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. కర్రీ అనేది మగ్గిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కర్రీ పులుసు రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.